నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నాటికి సుమారు ఎనభై మంది నిరుపేద విద్యార్థుల వరకు స్కాలర్షిప్ ఇవ్వడానికి తమ సంస్థ నిర్ణయం తీసుకుందని Gajuwaka Malabar Gold and Diamonds store incharge Mohammed Shahid Isaq అన్నారు. Gajuwaka Malabar Gold and Diamond showroom వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా ముందుగా స్టోర్ హెడ్ ఇసాక్ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి సెల్యూట్ చేశారు. malabar యాజమాన్యం స్వచ్ఛందంగా ఇప్పటికే gajuwaka పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు మూడు వందల మందికి ఉచిత భోజన పథకం అమలు చేస్తుందని, రాబోయే రోజుల్లో మరికొంతమందికి ఉచిత భోజనం సౌకర్యం కల్పిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రజలకు, కస్టమర్లకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Gajuwaka Malabar Gold and Diamonds showroom manager Anand, Anusha, showroom సిబ్బంది పాల్గొన్నారు.
Hosting, and uh, I'm uh, happy and thankful to all the Gajuwaka people and Gajuwaka community, and also the support provided by the uh, all Gajuwaka residents. And ఇంకా మనం మనకి ఎంత సపోర్ట్ ఇస్తారో సేమ్ వే మనం కూడా gajuwaka కమ్యూనిటీకు ఇప్పుడు వన్ ఇయర్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మనం ఆ, చాలా యాక్టివిటీస్ కూడా ప్లాన్ చేస్తుంది. బై this year end మనం స్కాలర్షిప్ యాక్టివిటీస్ కూడా ప్లాన్ చేస్తున్నారు gajuwaka కమ్యూనిటీ కోసం. సో ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్లో, కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్కు ఆల్మోస్ట్ ఒక ఎయిటీ స్టూడెంట్స్కు మన ఈ ఇయర్లో మన స్కాలర్షిప్ ప్లాన్ చేసింది. ఆ, దాంతో యాక్టివిటీస్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన ప్రాసెస్ అన్ని మనం గవర్నమెంట్ ఆఫీషియల్స్ అన్ని కలిసి మీట్ చేసి ఆ, మనం యాక్టివిటీస్ గురించి వాళ్ళు డిస్కస్ చేసింది. మన ఎమ్మెల్యే గారు కూడా మనకు చాలా సపోర్ట్ ఇచ్చింది దీనిలో. ఈ ఈ ఇయర్ ఎండ్లో మనకు దానిలో ఒక గ్రాండ్ ఈవెంట్ పెట్టి మనం gajuwaka సిటీలోనే ఆ స్కాలర్షిప్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, మనం daily three hundred food packets distribute చేస్తున్నారు మార్నింగ్. అది ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు కూడా యాక్టివిటీ జరిగింది. సో దానిలో కూడా బాగా బాగా రెస్పాన్స్ ఉన్నాయి. And I have I what heartfully thank to all the people in Gajuwaka community and wish you all happy Independence Day. Jai Hind.